నమస్కారం మిత్రులారా, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కాళ్ళూరి కృష్ణమోహన్. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల పట్ల మీ అందరితో కూడా నా భావాలు పంచుకోవాలని మీడియా ముఖంగా రావడం జరిగింది. తుని మైనర్ బాలిక అత్యాచార ఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఎందుకంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అడుగడుగునా కనబడుతోంది. సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు కానీ, గిరిజన బాలికల హాస్టళ్ళు కానీ పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతుంది. అలాగే వారి యొక్క భద్రత పరంగా కానీ, మౌలిక సదుపాయాల కల్పనలో కానీ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందని మరొక మారు చెప్పకనే చెప్తోంది. గిరిజనుల పట్ల, సాంఘిక సంక్షేమ హాస్టల్, బాలిక హాస్టల్ పట్ల మనం నిద్రపోతున్నాం. నిద్రపోతున్నది మన యొక్క లోపాలని సరిదిద్దుకుంటా ఒక సంఘటన మనం గుర్తు చేసింది. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం గిరిజనులు సాంఘిక సంక్షేమ హాస్టల్ నడపడంలో మనం ఆ స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళవలసిన తరుణంలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా మైనర్ బాలికల పట్ల ఈ వివక్షత గురవుతున్నారు. అలాగే మైనర్ బాలికల పట్ల ఈ అత్యాచార ఘటనలు జరగడం చాలా శోచనీయం. రాష్ట్ర ప్రభుత్వంలో గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నారు? మీరు లోకేష్ అన్నకి పాదాలకి నమస్కారం చేసుకోవడం కాదు, మీ యొక్క బాధ్యతని పూర్తిగా నిర్వర్తించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులను పెంచి హాస్టల్ మెయింటెనెన్స్ కానీ, శానిటైజ్ ప్యాడ్స్ కానీ, అలాగే వారి యొక్క టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ నీట్నెస్ చేస్తూ వారికి మౌలిక సదుపాయాల కల్పన పెంచండి. అలాగే తినే ఆహారం కూడా చాలా రాష్ట్రాలు ఈ మధ్యకాలంలో తెలంగాణ సన్న బియ్యం ఇస్తున్నాయి, రేషన్ బియ్యం. అలాగే మన హాస్టల్స్ కి దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇచ్చినట్టయితే, సో పౌష్టికాహారం ఇచ్చినట్టయితే కనుక వాటి యొక్క నిధులు పెంచినట్టయితే విద్యార్థుల మానసిక వికాసము, శారీరక వికాసానికి మీరు తోడ్పడినట్టు అవుతుంది. ఎందుకంటే అంబేద్కర్ గారి కళ్ళకన్న సమాజం రావాలి అంటే గిరిజనుల్లోనూ అలాగే సాంఘిక సంక్షేమ హాస్టల్లోనూ మౌలిక సదుపాయాల కల్పన చేస్తూ విద్యార్థుల యొక్క రక్షణ భద్రతా చర్యలు తీసుకుంటూ మహిళల్ని ప్రోత్సహించినట్టయితేనే ఈ దేశం గాంధీజీ కళ్ళకన్నా సమాజం వస్తుందని మేము కోరుకుంటూ అటువంటి చర్యలకి ప్రభుత్వం ముందడుగేయాలి. దిశ చట్టం ఉంది అని చెప్పి దిశ చట్టం అమలులో కొన్ని లోపాలు ఉన్నాయని మనము గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మీరందరూ కూడా చెప్పారు. దిశ చట్టాన్ని పటిష్టపరచండి, దిశ చట్టం అలాగే ఫోక్సో చట్టం తీసుకురావండి. ఈ చట్టాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించండి. అవగాహన కల్పిస్తూ ఈ యొక్క ప్రజల యొక్క మాన ప్రాణాలను మీరు కాపాడవలసిన బాధ్యత మీకు ఉంది కనుక మీరందరూ కూడా ఈ విషయంలో సరైన నిర్ణయం దిశగా ప్రభుత్వం అడుగేయాలని, లేకుంటే కనుక ప్రభుత్వానికి అంతిమ గడియలు ప్రజల చేతుల్లో ఉంటాయని తెలియజేసుకుంటూ మీ విషయాన్ని ఖండిస్తున్నాం.